సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో చోటు చేసుకుంటోన్న పరిణామాలు ఆ పార్టీకి మింగుడు పడట్లేదు. టీడీపీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు chandrababu నాయుడు అనుసరిస్తోన్న ధోరణి సీనియర్లను తీవ్ర అసంతృప్తికి గురిచేస్తోంది. పార్టీని వీడి బయటకు వెళ్లిపోయేలా చేస్తోంది. విజయవాడ లోక్సభ సభ్యుడు kesineninani వ్యవహారమే దీనికి నిదర్శనం. కుటుంబాలను చీలుస్తారంటూ ఇదివరకు కాకినాడ వేదికగా ముఖ్యమంత్రి ysjaganmohanreddy చేసిన వ్యాఖ్యలు కేశినేని ఉదంతంలో వాస్తవ రూపాన్ని దాల్చాయి. నానికి వ్యతిరేకంగా ఆయన సొంత తమ్ముడు చిన్నీని ప్రోత్సహించారు. దీని ఫలితంగా kesineninani తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. తెలుగుదేశానికి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితిని కలిగించింది. ఇది ఆయనతో ఆగేలా కనిపించట్లేదు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలకు చెందిన కొందరు సీనియర్ నేతలను కూడా ఆయన తన వెంట పార్టీ నుంచి బయటకు తీసుకెళ్లొచ్చనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇందులో భాగంగా విజయవాడ టీడీపీ యువ నాయకురాలు Kesineni Swetha పార్టీకి రాజీనామా చేయనున్నారు. టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి గుడ్ బై చెప్పనున్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 11వ డివిజన్ కార్పొరేటర్గా గెలిచిన ఆమె తన పదవికి కూడా రాజీనామా చేయనున్నట్టు kesineninani తెలిపారు. ఈ ఉదయం 10:30 గంటలకు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్లి తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తారని, దాన్ని ఆమోదింప చేయించుకుంటారని నాని వెల్లడించారు. ఆ మరుక్షణం తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తారని వివరించారు. తన కూతురుతోనూ ఆయన రాజీనామా చేయిస్తున్నారంటే chandrababu వైఖరికి ఆయన ఎంతగా విసిగి వేసారిపోయారో అర్థం చేసుకోవచ్చని వైఎస్సార్సీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక వివరంగా చూసుకుంటే విజయవాడ పార్లమెంటు సభ్యుడు kesineninani వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు దిగేందుకు సిద్ధమవుతున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఓడించడమే లక్ష్యంగా ఆయన ఎన్నికల బరిలో ఉండేందుకు సన్నాహాలు పూర్తి చేసుకుంటున్నారు. ఇప్పటికే టీడీపీ జెండాలను తన కార్యాలయం నుంచి తొలగించిన kesineninani త్వరలోనే పార్టీకి కూడా రాజీనామా చేయనున్నారు. అయితే ఆయన ఏ పార్టీ నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. kesineninani వరుసగా ముఖ్య నేతలు తన సన్నిహితులతో సమావేశాలు జరుపుతున్నారు. వారితో ఏకాంతంగా చర్చలు సాగిస్తున్నారు. చర్చల సారాంశం ఒకటే, తాను గెలిచినా గెలవకపోయినా టీడీపీని ఓడించి తీరాలి. అదే లక్ష్యంతో పనిచేయాలని నేతలకు, సన్నిహితులకు ఆయన సూచిస్తున్నట్టు తెలిసింది. తనకు పార్టీలో జరిగిన అవమానాలను కూడా ఆయన సమావేశాల్లో సన్నిహితుల వద్ద చెబుతున్నట్టు తెలిసింది. తనను ఎన్ని మాటలన్నా వారిని ఏమీ అనకుండా అధినాయకత్వం మౌనంగా ఉండటాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. మాజీ మంత్రి ట్రాప్లో పార్టీ నాయకత్వం పడిపోయిందని ఆయన వ్యాఖ్యానించినట్టు తెలిసింది. తాను అందరినీ కలుపుకొని పోవాలని ప్రయత్నిస్తే వారు తనను వేరుగా చూసి తన ఇంట్లో పార్టీ నగర కార్యాలయాన్ని కూడా తొలగించడం ద్వారా కార్పొరేషన్ ఎన్నికల వరకు జరిగిన అన్ని విషయాలను ఆయన చెబుతున్నారు. అయితే ఆయనకు వైసీపీ నుంచి ఆహ్వానం ఉందని కొందరు చెబుతున్నారు. అయితే వైసీపీలో చేరే ఆలోచన కేశినేని నానికి లేదంటున్నారు. మరోవైపు బీజేపీలో చేరాలని కూడా కొందరు సన్నిహితులు ఒత్తిడి తెస్తున్నారు. బీజేపీలో చేరి విజయవాడ పార్లమెంటుకు పోటీ చేస్తే మంచిదన్న సూచనలు కూడా కేశినేని నానికి అందుతున్నాయి. అయితే నేతలు, సన్నిహితుల నుంచి అందరి అభిప్రాయాలను తీసుకుంటున్న నాని తాను త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటానని చెబుతున్నారు. అయితే పోటీ చేయడం గ్యారంటీ అని కూడా వారందరికీ చెబుతుండటం విశేషం. తనకు పోటీగా తన సోదరుడు కేశినేని చిన్నిని ఎవరు ఇక్కడకు రప్పించారో కూడా తనకు తెలుసునని ఆయన అన్నారు. వారందరికీ గుణపాఠం చెప్పే పరిస్థితి త్వరలోనే ఉంటుందని ఆయన వారికి నచ్చచెబుతున్నారని సమాచారం. కానీ kesineni nani ఈసారి స్వతంత్ర అభ్యర్థిగానే బరిలోకి దిగి అటో ఇటో తేల్చుకోవాలని నిర్ణయం తీసుకుంటున్నారు. తాను స్వతంత్రంగా నిలబడితే తనకు పడే ప్రతి ఓటు టీడీపీకి పడే ఓట్లు కావటంతో ఆ పార్టీ తరపున బరిలోకి దిగిన అభ్యర్థి ఓడిపోతారని kesineni nani భావిస్తున్నట్టు చెబుతున్నారు. అలా కాకుండా టీడీపీ కూటమిలో బీజేపీ చేరకపోతే మాత్రం తాను బీజేపీ నుంచి బరిలోకి దిగేందుకు ప్రయత్నించాలని కూడా ఆయన అనుకుంటున్నట్టు సన్నిహితులు ఆఫ్ the రికార్డుగా అంటున్నారు. కేశినేని నానిలో ఒకటే కసి, అది తనను అన్యాయంగా బయటకు వెళ్లగొట్టిన టీడీపీని విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో ఓడించటమే. అదే లక్ష్యంతో ముందుకు వెళ్లాలన్న ఆలోచనలో ఆయన ఉన్నారు. మరి రానున్న కాలంలో జరగనున్న రాజకీయ పరిణామాలను బట్టి నాని ప్రయాణం ఆధారపడి ఉండనుంది.